రాజకుమారాజో ఏల కుమారాజా
రాజకుమారాజో ఏలకుమారాజా.
నాయి భూలోక నగరంలో పార్వతీ పరమేశ్వరుని భక్తులు అనేకులున్నారు. వరుస బ్రాహ్మణుల కోటను పరిపాలించిన వాడు రాజ్యాన రాజు రామిరెడ్డి మహారాజు. రామిరెడ్డి మహారాజు అంటే 66 రాజ్యాలకు లోక పండితులు, 77 దేశాలకు దేవలోక చక్రవర్తి. కాకిదాకా కల్లాలు దాకా భూములు ఏంటంటే వారింట పిండితో సమాన బంగారం అంటే వారి సైపోగుతున్నదయ్యా. ఎడులున్న పట్టము 20 ఆమడతో గజాలు పట్టం 90 ఆమడ జాము జామున పట్టము జాగంట పోగుతున్నదయ్యా. ఆగో శిలికలు పాయిరాలు శివకోటి లక్షలు ముసలు 20 కోటి లక్షలు కచ్చిరి ముంగట ఆటగల్లు పాటగల్లు పరవర బాగోతులాటలు ఆడుతున్నారు. నవ్వుల నాటకాడు గొర్రెంకుల పోట్లాటలు వీడ వీడ తొమ్మరీలు విద్య మంత్రులు ఎంతో మంది వస్తున్నారు పోతున్నారయ్యా. ఇక దండివాడు రాజు నాటగా రాజు రాజు రాజ్యము ఏలవచ్చే ఓ దేవుడు, రాజు దేశము ఏలవచ్చే నారాయణో. ఓరి మల్లెపు చేతిల్లడాయే ఓలచ్చ గుమ్మడి మనసు రెండు విధములాయే ఓలాల మావిడిగా. తీయ మల్లెపు చేతిల్లడాయే ఓలచ్చ గుమ్మడి మనసు రెండు విధములాయే ఓలాల మావిడిగా. రాజు ఎండి మంటాలు అంటే ఓలచ్చ గుమ్మడి ఎవరాకు దానమానే ఓలాల మావిడిగా.
ఎండి మంటాలు అంటే ఓలత్త గుమ్మడి ఎవరాకుదానమానే వైలాల మామిడి.
తీయ పైడి మంటాలు అంటే ఓలచ్చ గుమ్మడి ప్రజలకు దానమానే ఓలాల మావిడిగా.
బయటే మంటాలు అంటే ఓలత్త గుమ్మడి ప్రజలకు దానమానే వైలాల మామిడి.
తీయ దానం ఎత్తున్నాడే ధర్మం ఎత్తున్నాడు.
దానం చేస్తున్నాడు, ధర్మం చేస్తున్నాడు.
ఇక ఏల కుమారాజో రాజకుమారాజా
ఏల కుమారాజో రాజకుమారాజా,
రాజకుమారాజో ఏల కుమారాజా
రాజకుమారాజో ఏల కుమారాజా.
దేవస్థాన్.
ఏ
ఆగో భూలోకనగరంలో పార్వతీ పరమేశ్వరుని భక్తులు అనేకులున్నారు. వరుస బ్రాహ్మణుల పురిపట్టణాన్ని పరిపాలించిన వాడు రాజు రామిరెడ్డి మహారాజు. ఆగో రామిరెడ్డి మహారాజు భార్య కనకావతి దేవి. రాజ్యాన రాజు రామిరెడ్డి మహారాజు నడివుల్ల నెమలి సింహాసనం మీద కూర్చొని ఆగో ఎడవన ఎండి పోసుకొని పుట్టిన పైడి పోసుకొని దాన కంకణాలు కట్టుకొని దాన ధర్మాలు ఎత్తున్నాడయ్యా రామిరెడ్డి మహారాజు. ఆ రాజు దానం ఎత్తుంటే తిరుమలయ్యలంతా తిరిగి వస్తున్నారయ్యా. ఆగో కాశీవైన అయ్యలంతా కదిలి వస్తున్నారు. అచ్చటోళ్ళు వస్తున్నారు, పోయేటోళ్ళు వస్తున్నారు, హరిదేశులు పరిదేశులు సంఘాలు ఎంతో మంది వస్తున్నారు. రాజ్యాన రాజుకు చెయ్యలు చేయబడుతున్నారయ్యా. ఆగో ఈ ఇప్పటికైనా అప్పటికైనా అని అంటారు. దానము చెడని పదార్థము అని అంటారు. ధర్మము చెడని పదార్థము అని అంటారు. ఆగో దానమే గొప్పది, ధర్మమే గొప్పది, దాన ధర్మాన్ని ఏడు లోకాల వెలుగు అని అంటారు. మనము కోట్లు సంపాదించిన ఈ కోపల్నే పాడుపడుతుంది కానీ ఆగో నరమానుషెత్త కట్టబెట్టినాడు కాసు గవన్న రాదు అని అంటారు. ఆగో తల్లి కడపలకెళ్ళి ఉట్టంగా ఏమన్నా తెస్తున్నావా, ఎవరితోని వెళ్ళి పొంగా ఏమన్నా కొట్టబోతున్నావా? ఏ మానవుడైనా లక్షలకు అధికారైన లవణమన్న వెచ్చించాడు కానీ ఏ మాడు మెరుగు బంగారం మింగబోడయ్యో. మనం ఎన్ని సంపాదించిన కూటి కొరకే, ఎన్నెన్ను బ్రతికిన మన చెత్తగాటి కొరకే. ఆగో మానవుని జీవితం అని అంటే మానవుడు ఉన్న నాడు నవ్వరాదు, లేని నాడు ఏడవరాదు అని అంటారు. కలిమి లేని రెండు కాబడి కుండల తోడి సమానం అంటారు మానవుని జీవితము. ఆగో కుమ్మరింటి కుండ ఎటువంటిదో మానవుని జీవితం గటవంటిదో అని అంటారు. ఆగో కుమ్మరింటి కాడ నుంచి అల్లి కుండ తెచ్చుకోవంగా పాలు పోసుకోవచ్చు, పరమన్నం వండుకోవచ్చు. కొర్రివేనా మొరివేనా తీసుకుపోయి పెట్ట బొంద మీద వారెత్తము. మంచిగున్నప్పుడు దాన్ని అన్ని తీర్ల వాడుకున్నాము. మంచిగున్నప్పుడు దాన్ని కుండో అని అన్నారు. అది పలిగినాక దాన్ని పెంకు అని అన్నారయ్యా ఓ పెద్దలారో. మానవుడు భూమి మీద పడి మానవుడు విర్రవీగుతాడయ్యా. ఎందుకు అని అంటే నాకు భూములు ఉన్నారో, నాకు జాగలు ఉన్నారో, ఎండి ఉన్నారో, బంగారం ఉన్నారో, బంగళ మీద బంగళ కడతాన్నా, నాకే రూపాయలు బాగున్నారో, నన్ను ఎవ్వరు ఏమి అయ్యడా అని మానవుడు విర్రవీగుతాడయ్యా. నువ్వు చచ్చిన నాడు నీ కోట్ల రూపాయలు నీ ఎంబడత్తన్నయ్యా, నీ మనవరు నీ మనవరాలు నీ సంపాదన అంతా నీ ఎంబడత్తన్నా. మానవునికి మంచి చెడు తప్ప మానవుడు ఎంబడి మరోటి రాదు. ఒకవేళ భూమి మీద పడి మంచోడై సచ్చిండనుకో నలుగురు అత్తరు నా దిక్కుల ఎత్తుకుంటారు. ఆగో గోవిందా గోవిందని కట్నాల గట్ట తీసుకపోదు ధర్మంగా దానం ఎత్తరు. అదే లంగ ఈ సచ్చిండనుకో, అదే దొంగ ఈ సచ్చిండనుకో, వాడు ఉన్నప్పుడు ఆ ఇండార వాడి దగ్గర పోయేదంటే వాడిని పెట్ట పెరణాలు పెడతారు. మానవుడు ఉన్ననాడు నవ్వరాదు, లేని నాడు ఎడవరాదు. 10 మంది కొడుకులు లేరు, 10 మంది బిడ్డలు లేరు. ఈ ప్రపంచం మీద ఉన్న వాళ్ళే నాకు కొడుకులు, ప్రపంచం మీద ఉన్న వాళ్ళే నాకు బిడ్డలు అని రాజ్యాన రాజు రామిరెడ్డి మహారాజు ఆగో రాజ్య పరిపాలన దేశ పరిపాలన చేస్తున్నాడు. ఓ పెద్దలలో రాజు సంగతి ఏమో కచ్చిరి కాడ ఉండని గాని ఏడేడు మేడల్ల కలి ఏడు మిద్దల్లా కన్న తల్లి కనకావతి దేవి పొద్దు పొద్దున లేసింది, తడిపిడి తడిపిడి స్నానాలు వేసింది. ఆగో ఎండి దూర వచ్చింది, వైసిక్కు తీసింది, పైడి దుమ్మున వచ్చింది, పై సిక్కు తీసింది. కావడ సందున పంతులు ఆవరించుకొని భర్త చేసినట్టు భర్త కన్నా ఏడిమ్మల దానం ఎక్కువ ఎత్తున్నది. ఆగో ఒళ్ళు చూసి వస్త్రాలు దానం ఎత్తున్నది, పొట్ట చూసి భోజనాలు పెడుతున్నది, పాలు తాగే పిల్లలుంటే పాడి బలల దానం ఎత్తున్నది, అన్నం వదిలే కన్న తల్లుంటే అన్న దానం చేస్తున్నది. ఆగో దాన ధర్మంలో తండ్రి పేరు పొందుతున్నది. ఊరన్న కాడ అందరూ మంచోళ్ళే ఉంటారా? ఆగో లంగ సోపతి పెడితే వాడు లంగ అని అంటారు, దొంగ సోపతి పెడితే వాడు దొంగ అని అంటారు. ఒకవేళ తాగుబోతులు సోపతి పెడితే వానికి కేంద్ర వాడు తాగుబోతుడు ఐదు తాగుబోతులు సోపతి పెట్టిండు అని అంటారు. తిరుగుబోతులు సోపతి పెడితే వానికి కేంద్ర వాడు తిరుగుబోతుడు ఐదు తిరుగుబోతులు సోపతి పెట్టిండు అని అంటారు. నోరు మంచిదైతే ఊరంతా చుట్టాలే. ఈ నోరు మంచిది కాకపోతే అలికేసిన ఆకిలి కూడా దాటనీయరు. మాట్లాడేది నోరైతే దెబ్బలు పడేది పో అన్నర్రా. ఆగో ఆగో మాట్లాడేది నోరైతే దెబ్బలు పడేది పో అని అన్నారు.
గట్లెందుకు?
ఈ నోరును కూడా మన ఇప్పుడు రోజు పొద్దుగాల లేవంగానే రోజు బతిలాడుతుందట.
ఏమని?
ఏమని? ఓ నోరు ఓ నోరు నీ బాంచనే నోరు, నీకు దండం పెడితేనే నోరు, నీ కాళ్ళు మొక్కుతేనే నోరు, బాగా తాగినాక ఎవరి జోలికన్నా దేవాడొచ్చినా ఈ సాగు ఎత్తడే నోరు, నీ బాంచనే నోరు, నీకు దండం పెడితేనే నోరు అని నోరు మన ఇప్పుడు రోజు బతిలాడుతుందట.
నాలుగు
ఆగో నరం లేని నాలుక నాలుగు విధాలుగా మాట్లాడుతుంది. నాలుక లేని నోరుకెక్కడిది బలము, నోరు లేని ఈపుకెక్కడి దెబ్బ, మాట్లాడేది నోరైతే దెబ్బలు పడేది పో అని అన్నారు. ఆ కన్న తల్లి కనకావతి దేవి భర్త చేసినట్టు ఏనాడు దాన ధర్మాలు ఎత్తున్నదో ఊళ్ళో ఉన్న ప్రజవారు కన్నతోడు చూసిండ్రు. తల్లి కనకావతి దేవి, నీ భర్త చేసినట్టు నీ భర్త కన్నా ఏడెమ్మల దానం ఎక్కువ ఎత్తున్నావమ్మా. నీకు కొడుకులు లేకపాయే, నీకు బిడ్డలు లేకపాయే, నీ జాడే గొడ్డు జాడ, నువ్వు పుట్టుకే గొడ్డు పుట్టుక, నువ్వు గొడ్డు దాని నువ్వు ఉన్నావు. నీ చేతి దానం పట్టమని ఏనాడు బందుకు బయలుపోతుంటే కన్న తల్లి కనకావతి దేవికి జాలిగుండె తల్లువానే ఓ దేవుడో,
జాలిగుండె చల్లువానే ఓ దేవుడా,
జాలిగుండె తల్లువానే ఓ దేవుడో,
జాలిగుండె చల్లువానే ఓ దేవుడా,
ఓరి గుండెలకు వెల్లువానే నారాయణో.
అయ్యో గుండెలకు వెళ్ళువానే నారాయణ,
ఎవరి మాటలంట తీరా కన్న తల్లియే,
ఎవరి మాటలంటరీరా కన్న తల్లి,
ఎవరికైనా పలకబట్టే ఓ దేవుడు.
ఎవరికైనా పలకబట్టే ఓ దేవుడా,
తల్లి ఏడేడు మేడలోనా నారాయణో,
ఏడేడు మేడలోన నారాయణ,
అయ్యా కలియేడు మిద్దలోనా ఓ దేవుడు,
ఏడు మిద్దలోన ఓ దేవుడా,
ఈ అరుగున్న మీద నాట కన్న తల్లియే,
ఆరుగుళ్ళ వీరాన కన్న తల్లి,
తల్లి మోకాల కొంగు పెట్టే ఓ దేవుడు,
తల్లి ముఖాన కొంగు పెట్టే ఓ దేవుడా,
దేవుడు. శంకరా,
ఏమి రాని దేవుడా ఓ దేవుడా,
ఇక ఎవరు దేవుడా ఓ దేవుడు,
ఏమి రాని దేవుడా ఓ దేవుడా,
నేను 100 రోజులు పుట్టలేదా ఓ దేవుడా,
నేను అందరూ పుట్టలేదా ఓ దేవుడా,
నేను 100 రోజులు వెలగలేదా ఓ దేవుడు,
నేను కొందరు వెలగలేదా ఓ దేవుడా,
నువ్వు ఎవరి ఏరి పాపము ఓ దేవుడా,
ఎవరు చేయని పాపం ఓరా ఓ దేవుడా,
దేవుడా నేనే చేసినాను ఓ దేవుడు,
అయ్యో నేనేం చేసినాను ఓ దేవుడా,
నాకు కొడుకులు లేకపాయే ఓ దేవుడా, నాకు బిడ్డలు లేకపాయే ఓ దేవుడు,
అయ్యో కొడుకులు లేకపాయే ఓ దేవుడా, నాకు బిడ్డలు లేకపాయే ఓ దేవుడా,
నన్ను కొట్టింది కొట్టుకుది అంటే ఓ దేవుడా,
నన్ను కొట్టుకు కొట్టుది అంటే ఓ దేవుడా,
ఈ కొట్టు బ్రతుకు బతకలేనే ఓ దేవుడు,
నేను కొట్టు బతుకు బతకలేనే ఓ దేవుడా,
ఈ కొట్టు నింద పోయలేనే ఓ దేవుడా, నా సాటి ఆడళ్ళ కూర ఓ దేవుడు,
ఈ గొడ్డు నింద మయ్యలేనే ఓ దేవుడా, నా సాటి యారళ్ళ కూర ఓ దేవుడా,
ఇయ తోటి కోడళ్ళ కూర ఓ దేవుడా,
నా తోటి కోడళ్ళ కూర ఓ దేవుడా,
ఇయ కొడుకులు కలిగినారు ఓ దేవుడు,
ఇయ్యా కొడుకులు కలిగినారు ఓ దేవుడా,
ఇయ బిడ్డలు కలిగినారు ఓ దేవుడా.
ఇయ్యా బిడ్డలు కలిగినారు ఓ దేవుడా.
శంకరా భగవంతాడి పుట్టుక పుట్టి అవతారం ఎత్తినాడు, వాడి కొడుకుల గణాల బిడ్డల గణంలో అని అంటారు. రేపు రేపటి కల్లా మా మోకాలు గడిక ఇన్నాడు, మోషేతులక ఇన్నాడు. ఒకవేళ మా స్థానవాడి చచ్చిపోతే మా కాట్నాల కక్కి పెట్టే ఒక్క కొడుకు లేకపాయే, సచ్చిన్నాడు ఏడిచేటి బిడ్డలు లేకపాయే. నా బతుకు బండల్లో పోను ఓ దేవుడు,
నా బతుకు బండల్లో ఓ దేవుడా,
నా బతుకు మీద మన్నువయ్యా మన్నువయ్యో,
నా బతుకు మీద మన్నువయ్యా మన్నువయ్యా,
నా బతుకు మీద తుమ్మువయ్యా తుమ్మువయ్యా.
నా బతుకు మీద దుమ్మువయ్యా దుమ్మువయ్యా.
ఆగో కన్న తల్లి కనకావతి దేవి కర్రకు బిడ్డడు కన్నీళ్లు తీస్తున్నదయ్యా.
ఏ
ఆగో కళ్ళకచ్చిన దుఃఖాన్ని కడుపు కద్దుకుంటున్నది. ఎన్ని రోజుల మంది పిలగండ్ల చూసి సంబరపడాలి, ఎన్ని రోజుల మంది పిలగండ్ల చూసి సంతోషపడాలి. ఇప్పటికైనా అప్పటికైనా అని అంటారు. అక్క పిల్లలు వైరారు, చెల్ల పిల్లలు చేతికి రారు, పరాయి పిల్లలకు గాలి పెడితే పైకాలు చేటో అని అంటారు. అప్పులోడు పెడితే దెబ్బలకు చేటో అని అంటారు. ఏ ఆడదానికైనా కన్నది కడుపు కావాలి, కట్టింది బట్ట కావాలి, కాళ్ళ మీద పడ్డది మైల కావాలని కోరుకుంటది. ఆగో కోటి వరాలు పోసిన కోడలిది బీజ కాదు, లక్ష వరాలు పోసిన నోడు కొడుకు కాదు. అమ్మనే పిలుపులో కూడా ఎంతటి కమ్మడిదనం ఉన్నది. పిలవని పిలవని మతి పులికించను, ప్రేమను వర్షించను, ఆయాసములో ఆనందములో పిలిచే తొలి పలుకు అమ్మ అని అంటారు. అమ్మనే పిలుపు నాకు వాడి పిల్లలు లేకపాయే, ఆగో కోటికి నాకు కొడుకు లేకపాయే, ఎందుకు నా జీవితము? సత్య పొంద నిందైన వస్త గాని ఈ గొడ్డు నింద పోయినట్టున్నది ఆగరకవాదియే. నా భర్త రామిరెడ్డి మహారాజు కచ్చిరి కాడ కూర్చొని రాజ్యం ఏలుతున్నాడు, దేశం ఏలుతున్నాడయ్యో. ఆగో నా భర్త వచ్చినాక ఒప్పించి మెప్పించి దొరికిచ్చి బుదిరికిచ్చని నేర్పును నేర్పి రాయిని వంటి భర్తల కోర చేసుకొని ఆగో కొడుకుల బిడ్డల సంతాన బలం తెచ్చుకుంటానంటున్నది ఆగలకవాదియే. నా భర్త వచ్చే సమయం ఆసన్నమవుతున్నదాని కన్న తల్లి కనకావతి దేవి. ఆగో సన్నవారి మేము సరివల్లమంటారు, బీటి వారి మేము బిందల్లమంటారు, దొడ్డు వారి మేము దొడ్డులమంటారు, కొంచెం పక్ష పరమహన్నాలతోని నా భర్తను వేడుకుంటున్నాను. ఆగో భర్త రాకడికెదురు చూస్తున్నదయ్యా ఓ పెద్దలారా. వారి పిలగా ఎరికటి కాలాన భర్తలేదే ఏ భార్య అని అభిక్కడన్నదిన పోతురటరా.
గంత సినిమా లేదు ఇప్పుడు.
ఎంత ఆలస్యమైన భర్త రాకడకెదురు చూసేదట. కానీ నా ఈ కాలమున తల్లులున్నారయ్యో అయ్యో, చేసుకున్న భర్త ఏదన్నా పని మీద బయటికి వెళ్ళిందనుకో వాడు పోనీ చెట్లలో సావని అని మంచి మంచి అన్నం తిని వాడి చెక్కలు ఉంచుతున్నారే సీతంపేట నా తల్లులు.
ఏ ఊళ్ళో
గట్టనుకోలేదు కనకావతి దేవి. ఎరికటి కాలము లోపట ఆగో చేసుకున్న భర్త ఏదన్నా పని మీద బయటికి వేయిందనుకో ఆగో భర్త వచ్చేదాకా భర్తకు ఎదురుగా నిలబడేదాట. ఆ భర్త వచ్చినాక భర్త రెండు కాళ్ళు కడిగేది, ఆ కాళ్ళు కడిగిన నీళ్లు నెత్తి మీద తల్లుకునేది, ముదుగారు భర్తకు అన్నం పెట్టేది. భర్త తిన్నాక అదే ఎంగిలి కంచం లోపల మరో విరికిళ్ళ అన్నం భర్త ఎంగిలి తినేదాట. ఎరుకటోళ్ళు సత్యవంతులు సామాన్యులు అని తప్పలేదు, పలికి వంకలేదు, కలలో హరకల తప్పలేదు, మదిలోన మాట తప్పలేదయ్యా. కానీ కాల వాళ్ళకంత సీనున్నదా?
లేదు.
అవో వాని ఈదుల్లో పెట్ట, వాని ఇప్పల్లో పెట్ట, వాని తల్లల్లో పెట్ట, వాని తలుగుల్లో పెట్ట. పొద్దుందాకా ఏ సోమది అల్లతోనే తిరుగుతాండో, ఏ బార్లు ఉంటాండో, ఏ వయసులు ఉంటాండో, ఏ బెడ్ షాపులు ఉంటాండో, ఏ తల్లల్లో ఉంటాండో, వాడొచ్చేదేంది, వారు ఇక్కడ అన్నం పెట్టేదేంటి అని బక్క తింటున్నారు. గడవంటి కన్న తల్లి కాదు సత్యవంతురాలు సామాన్యురాలు. నా భర్త నాకు దేవుడు అనుకోని భర్త రాకడ ఎదురు చూస్తున్నదయ్యా ఓ పెద్దలాలో. కచ్చిరికాడ రాజు రాజ్యవేలిండు దేశవేలిండు రాజ్యము దేశం సుంకరి రామన్న చేతులు పెట్టిండు. ఆగో రాజున్న గుర్రం పేడిగచ్చిండు. రాజు ఎక్కేది మనగాడు గుర్రం మొదలు చోరు గుర్రం వీధి గుర్రం నిప్పులాది చేదు ఎక్కియగా అగ్గి కొల్లు పావులాది పద్యము గుర్రానికి నల్ల మందు నా పిల్లలు పుషరులోట నీళ్లు వాసి అందమైన గుర్రానికి అరిటాకు మెత్తలేసి కుప్పించి గుర్రం వేసుకొని ఆగో పారియుండ భవనాల వేడికి వెళ్ళిపోతున్నాడు రాజ్యాన రాజు. ఎట్టా వెళ్ళిపోతున్నాడు?
నేను లేనిది, నేను లేనిది.
జవదారి తుమ్మదియలో నా స్వామి జవదారి తుమ్మదియలో దండివాడ రాజు బయలుదేరినాడే జవదారి తుమ్మదియలో.
తిడతారు వెనక కూర్చున్నారు చేయాలి.
అరే కుమదియలో నా స్వామి జమదారు కుమదియలో దండవాడు రాజు బయలుదేరినాడే జమదారు కుమదియలో. ఏ జమదారు కుమదియలో నా స్వామి జమదారు కుమదియలో గుప్పించి రాజు కుర్రవైతే జమదారు కుమదియలో. ఏ జమదారు కుమదియలో నా స్వామి జమదారు కుమదియలో గుమ్మడి వద్ద నూరు ఉన్నాడే జమదారు కుమదియలో. ఏ జమదారు కుమదియలో నా స్వామి జమదారు కుమదియలో దొరల జపాలు కొట్టవచ్చేనా జమదారు కుమదియలో. ఏ జమదారు కుమదియలో నా స్వామి జమదారు కుమదియలో ఇగోలే గుర్రపు ఎయ్యబోతానే జమదారు కుమదియలో. ఏ జమదారు కుమదియలో నా స్వామి జమదారు కుమదియలో దోమలే గుర్రపు తోలే జమదారు కుమదియలో. రాజు మల్లేల తీగ మల్లేలో రెడ్డు మల్లేలో. ఏ ఏ ఎల్లనే రాడి ఎల్లనే నాడి రాజు మల్లేలో రాజు మల్లేలో తీగ మల్లేలో రెడ్డు మల్లేలో. రాజ్యాన రాజు రామిరెడ్డి మహారాజు భవనాలు వేడిగే నాడు వచ్చిండో కన్న తల్లి కనకవతి దేవి శ్రీకల్లాంటి శ్రీకల్లాంటి ఒక చిన్నవై కనబడుతున్న ఒకలాంటి ఒక వాడిపోయి కనబడుతున్నదయ్యా. అరే రామ రామ ఓ రామ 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 ఓ రామ రామ రాఘవ జై రఘురామ రామ రామ ఓ రామ రామ. అరే రాఘవ జై రఘురామ రామ రామ ఓ రామ రామ. బామా కనకావతి దేవి ఎన్నడైనా వచ్చేది రాకడ చూసి 32 పన్ను ముందు పెట్టుకొని ముసి ముసి నవ్వులు నవ్వుకుంటూ వచ్చి పచ్చిపాలతోటి నా ప్రాణాలు కడిగేదానివమ్మా. ఎందుకొరకే నీ చిలుకల్లాంటి ఒక చిన్నవై కనబడుతున్నది, ఒకల్లాంటి ముఖం మారిపోయి కనబడుతున్నదమ్మా. అరే బామ రాయే బామ బామ కనకావతి బామ రాయే బామ బామ కనకావతి.
ఎందుకోరకు బామా నువ్వు చిన్న పోతివే దేవి?
ఎందువరకు బామాను చిన్న పోతివే?
చీరలేక చిన్న వేనవ, రైక లేక రంది వేనవా, పెట్టడు సొమ్ములు తీసి నీ పెయిండ వేసిండే పెన్నవా? నీకు వచ్చినొక్క బాధలు బామ నాకోటి చెప్పే
వచ్చినొక్క బాధలు బామ నాతోని చెప్పే.
బామా కనకావతి దేవి. ఎన్నడైనా వచ్చేది రాకడ చూసి 32 పళ్ళు ముందు పెట్టుకొని ముసి ముసి నవ్వులు నవ్వుకుంటూ వచ్చి నువ్వు ఎందు కొరకు చిన్న వేనవే, ఏ కష్టము నీకొచ్చింది, ఇప్పటికైనా అప్పటికైనా అని అంటారు. ధనం ఉంటే దాచుకోవాలి, కష్టం వస్తే 10 మంది చెప్పుకోవను అని అంటారు. ఆగో భార్య కష్టం వస్తే భర్త చెప్పుకోవాలి, భర్త కష్టం వస్తే భార్య చెప్పుకోవాలి. సతితోటి పతి, పతితోటి సతో అని అంటారే. ఎట్టున్ను బండి ఏకమైతే ఏ గట్టన్న ఎక్కవచ్చు, ఏ గట్టన్న దిగవచ్చును అని అంటారు. నీ భర్తను నేనున్నా, నా భార్యవు నువ్వు ఉన్నావు. ఒక్కనాడు మనకు లొల్లి తెలియదు, ఒక్కనాడు మనకు జగడం తెలియదే. మూడు ముళ్ళ బంధము, 7 అడుగుల అనుబంధం మనది ఉన్నదమ్మా. నువ్వు ఎందుకు కొరకు చిన్నవేవు, ఏ కష్టము నీకు వచ్చింది, వచ్చిన బాధలు నాతోటి చెప్పే ఓ కనకవాతియే.
నాదా లోక యొక్క భర్తన్న మాటలు కళ్ళ చూసింది ఆ తల్లి కనకవాతి. నాదా ప్రాణేశ్వర, అయ్యో రామ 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 రామ
రామ రామ రామ రామ రామ రామ
ఇయ్య రామ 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 రామ
రామ రామ రామ రామ రామ రామ.
నాదా ప్రాణనాదా ఓ నాదా,
నా నాథరావు ప్రాణనాథ ఓ నాథ,
నాదా ఏమంటే చెప్పవాలే ఓ నాదో,
నేను ఏమంటే చెప్పవాలే ఓ నాథ.
నాదా నేనందు అయ్యా ఓ నాదా.
కనకవతి.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.